అరటిపండ్లు ఏ సీజన్లోనైనా తక్కువ ధరకే లభించే పండు ఇది. దీనిని తినడం వల్ల ఎన్నో లాభాలున్నాయి. మరి ముఖ్యంగా ఇందులో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. మరి అలాంటి పండుని రాత్రుళ్ళు తినొచ్చా? ఏ ఆహారమైనా ఆరోగ్యమైనప్పటికీ అవి ఎప్పుడు తినాలో తెలిసి ఉండడం ముఖ్యం. సరైన టైంలో తింటే వాటిలోను పోషకాలు మనకి అందుతాయి. అదేవిధంగా వాటితో లాభాలు కూడా ఉంటాయి. ఈ నేపథ్యంలోనే అరటిపండ్లు రాత్రుళ్ళు తినొచ్చా తెలుసుకోండి. అరటిపండ్లు రాత్రుళ్ళు తినొచ్చు. దీనివల్ల మంచి నిద్ర పడుతుంది. దీనికి కారణం అందులోని న్యూట్రియంట్స్. ఇందులోని పోషకాలు ఏంటి, అవి ఎలా పనిచేస్తాయంటే, పొటాషియం ఎక్కువగా ఉండే ఈ అరటి పండ్లని తినడం వల్ల మజిల్స్ పెయిన్స్, క్రాంప్స్ తగ్గుతాయి. అంతేకాకుండా మజిల్స్ రిలాక్స్ అవుతాయి. అంతేకాకుండా దీనివల్ల బీపీ కూడా కంట్రోల్ అవుతుంది. దీంతో స్ట్రెస్ కూడా తగ్గి మొత్తం ఆరోగ్యానికి చాలా మంచిది. అరటి పండులో ఎక్కువగా మెగ్నీషియం ఉంటుంది. దీనివల్ల మజిల్స్ రిలాక్స్ అవుతాయి. అంతేకాకుండా యాంగ్జైటీ కూడా తగ్గుతుంది. నేటి కాలంలో చాలా మంది యాంగ్జైటీ కారణంగా నిద్రలేమి వంటి ఇతర సమస్యలు కూడా తెచ్చుకుంటున్నారు. అలాంటి వారు అరటి పండు తినడం మంచిది. ఇది ఓ రకమైన అమైనో యాసిడ్. ఇది బాడీలో సెరోటోనిన్ని రిలీజ్ చేస్తుంది. దీనివల్ల మూడ్ హ్యాపీగా మారి రిలాక్స్ అవుతారు. సెరోటోనిన్ అనేది మనలో నిద్ర సమస్యల్ని దూరం చేసే ఓ రకమైన హార్మోన్. ఈ విటమిన్ ట్రిప్టోఫాన్ని సిరోటోనిన్గా మార్చేందుకు హెల్ప్ చేస్తుంది. దీనివల్ల సిరోటోనిన్ కారణంగా కలిగే లాభాలు శరీరానికి అందుతాయి. గుర్తుంచుకోవాల్సింది, అరటిపండ్లు నిజానికి బెడ్ టైంలో తీసుకోవాల్సిన బెస్ట్ ఫుడ్. కానీ ఓ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, దీనివల్ల కలిగే ఎఫెక్ట్స్ మనిషి మనిషికి మారుతాయి. కొందరికి దీనివల్ల లాభంగా ఉంటే మరికొందరికి సమస్యగా మారుతుంది. దీనిని తినడం వల్ల కొందరికి శ్లేష్మం ఉత్పత్తి అయి జలుబు చేస్తుంది. అలాంటి వారు ఉదయాన్నే తినాలి, లేదా అరటిపండు పీల్తో టీ చేసుకొని తాగొచ్చు. అదేవిధంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఆ పండుని తినే విషయంలో జాగ్రత్త పడాలి. ఎందుకైనా ముందుగా డాక్టర్ని కలిసి వారి సలహాతోనే ఈ పండును తినడం మంచిది.